ఈరోజు మన ఆశ్రమంలో వెంకట్రావు గారి వాళ్ళ భార్య సంవత్సరికం సందర్భంగా ఇక్కడ మన ఆశ్రమంలో పూజ చేస్తున్నారు.
ఇటు చూడు.
ఎందుకంటే వాళ్ళు విజయవాడ కాబట్టి అక్కడికి వెళ్ళలేరు కాబట్టి ఆయన ఇక్కడే ఈ కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా అంటే చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన మూడు రోజుల నుండి ఎంత అది తీసుకురావాలా, ఇది తీసుకురావాలా, ఇది చేయండి అమ్మా, అది చేయండి అమ్మా అని నిజంగా ఆయన భార్య మీద ఆయనకున్న ప్రేమ నిజంగా నాకు కూడా చాలా బాధ వేసింది. ఇంకా వాళ్ళంత దూరం పోలేరు కాబట్టి మన ఆశ్రమంలోనే ఇంకోటి భోజనాలు కూడా అరేంజ్ చేయించాడు ఆయనే. కట్టి కట్టి ముట్టించు మా, కట్టి ముట్టించు.
తిప్పి ఆడ చక్రం
అమ్మాయికి అమ్మాయికి ఒకసారి మీరు మీరు తిప్పండి, ఫస్ట్ మీరు తిప్పండి.
మీరు
వాళ్ళ అమ్మాయి చాలు. టెంకాయ కూడా
ఆ భీములో చెప్పు.
గాలి ఎక్కువ ఉంది. ఏం పేరు పేరు? సత్యవతి గారి ఆత్మకు శాంతి చేకూరాలని అందరూ మేమందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏమంటే ఆయన అక్కడికి పోలేకున్నా కూడా ఆమె కార్యక్రమం ఇక్కడ చేపించినాడు. పొద్దునంత పాపం చాలా ఏడ్చినాడు, నాకు బాధేసింది. కానీ ఏం చేయలేం, ఏ టయానికి ఏ జరగల జరగల. నాకు బాధేసింది. వాళ్ళు ఇక్కడ వచ్చినారు, లేదంటే హ్యాపీగా ఉన్నారు, కానీ కొంచెం బాధేసింది వాళ్ళు అక్కడ వెళ్ళలేమని, వెళ్ళలేకపోయినామే అని. ఆయన ఆ తల్లి ఎక్కడున్నా ఆ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఆమెకి ఇష్టమైనటివే చేయించాడు ఆమెకి. ఆ అందరూ రెండు నిమిషాలు కొంచెం మౌనం పాటించండి, రెండు నిమిషాలు.